అందరికీ అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇప్పుడు చేయబోతున్న రెసిపీస్ వచ్చేసి చికెన్ కుక్ చేసిన వాటర్తో చేసిన tomato pulao and chicken gravy curry అయితే చేస్తున్నాను. దానికోసం ముందుగా చికెన్ అయితే కుక్ చేసుకుంటున్నాను. అందులో కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా వేసుకొని కుక్ చేసుకోవాలి. బాయిల్ అయ్యేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకొని స్ట్రెయినర్తో అయినా వడపోసుకోవచ్చు, లేదు అంటే నేనైతే డైరెక్ట్గా తీసేస్తున్నాను ఇలా పీసెస్ని. నెక్స్ట్ కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాక సాజీరా, హోల్ గరం మసాలా, ఆకు, చెక్క, లవంగము, యాలకులు వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కొంచెం స్ప్రింగ్ ఆనియన్, మెంతి ఆకులు, అలాగే మింట్ లీవ్స్. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్ని కుక్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పసుపు వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో టమాటో పీసెస్ని వేసేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటోస్ మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయినవి. ఇప్పుడు ఇందులో ఇందాక కుక్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. చికెన్ ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడరు, నెక్స్ట్ ఇందులో కొంచెం కోరియాండర్ పౌడరు, కొంచెం గరం మసాలా పించ్, చికెన్ గరం మసాలా వేసుకొని మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. చికెన్కి మంచి మసాలా పట్టిన తర్వాత ఇందులో మనకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కుక్ చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి దీన్ని వాటర్ దగ్గరకు వచ్చేంత వరకు. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా దగ్గరకు వచ్చిన తర్వాత ఫైనల్గా దీనిలో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే chicken gravy curry అయితే రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి, లేదంటే పులావ్లోకి, లేదంటే వైట్ రైస్లోకి, బగారా రైస్లోకి అయితే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ రైస్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. దానికోసం ముందుగా బౌల్ వేడైపోయిన తర్వాత రెండు స్పూన్ల వరకు గీ వేసుకోవాలి. Next one and half spoon వరకు అయితే ఆయిల్ని అయితే యాడ్ చేసుకుని అందులో కొంచెం సాజీరా, whole spices, leaf, cinnamon, clove, cardamom, star flower, అలాగే బగారా పువ్వు కూడా అన్నీ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ మిర్చి, ఆనియన్ కొంచెం పొడవుగా కట్ చేసుకున్నవి సన్నగా కట్ చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్, నెక్స్ట్ కొన్ని మింట్ లీవ్స్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. మిక్స్ చేసుకొని ఒక two to three minutes లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి.
ఆనియన్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి, పచ్చి వాసన పోయేంత వరకు. ఇవి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులో టమాటో అండ్ కోరియండర్ని వేసుకొని మంచిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటోస్ మంచిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ వరకు బిర్యానీ మసాలాను యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నెక్స్ట్ ఇందులో హాఫ్ అన్ అవర్కి ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి ఒక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో. అలా చేస్తే పులావ్కి చాలా మంచిగా వస్తుంది, రైస్ కూడా అతుక్కోకుండా చాలా బాగుంటుంది ఇలా చేస్తే. నెక్స్ట్ ఇందులో వన్ కప్కి one three by fourth cup water అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో చికెన్ స్టాక్ని అయితే పోస్తున్నాను. కొంచెం సరిపోలేదు అంటే కొన్ని వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. దీనిలో మొత్తం చికెన్ స్టాక్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి కలిపేసుకొని స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఉన్నప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే పులావ్ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో యమ్మీగా ఉండే పులావ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని నార్మల్గా అయినా తినచ్చు, చికెన్ కర్రీతో అయినా లేదంటే రైతో అయితేనా ఎలాగైనా తినేసేయచ్చు. దీన్ని అయితే ఎప్పుడూ ఒకే రకమైన చికెన్ పులావ్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching my videos. Bye.